ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ధనుస్సు రాశి వారికి ఆగస్టు నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క ఆగస్టు మాసంలో ధనుస్సు రాశి జాతకులకి వృత్తి పట్ల అపారమైనటువంటి నీతిని కలిగి ఉంటారు. సర్వసాధారణంగానే ఎంతో బాధ్యతగా వృత్తులని ఉద్యోగాలని చేస్తూ ఉంటారు. ఉద్యోగస్తులు తమ యొక్క ఉద్యోగము యందు ఎక్కడా కూడా నిజాయితీని కోల్పోకుండా చేయటం అనేటువంటి విషయాన్ని మనం గమనించవచ్చు. అలాగే తోటి వారు అలా ఉన్నప్పటికీ కూడా, ఏదైనా వారు చెడు చేస్తున్నప్పటికీ కూడా చూసి తట్టుకోలేనటువంటి స్థితి ఈ యొక్క ధనుసు రాశి వారికి కలిగి ఉంటుంది. ఎంతో కొంత వృత్తి ధర్మము మనిషికి తప్పదు. చాలామంది 100కి 100% అలా ఉండకపోయినా ఒక 70%, 60%, 50%, 40%, ఆమిత్యము 20% అయినా ఉంటారు. మరీ 0%లో ఉంటారు. కానీ ధనుసు రాశి జాతకులు 100కి 100% వృత్తి పట్ల, ఉద్యోగము పట్ల ఎంతో నియమ నిబంధనలతో ఉంటారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ యొక్క ఆగస్టు మాసంలో నైతిక విలువలని బాగా కాపాడుకుంటూ ఉంటారు. ఆత్మాభిమానము పైన వీరు స్టాండ్ అయి ఉంటారు. తప్పదు, మనం ఒక మంచి పనిలో ఉన్నాము అని. ప్రభుత్వ రంగంలో ఇలా ఉంటే కనుక ఎటువంటి చికాకు లేదు. నాయకులు కూడా నిజంగా గోచారమే సత్యమై వారి బుద్ధిని కూడా, అలాగే ధనుసు రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి వారి బుద్ధి కూడా 100కి 100% న్యాయం చేయాలి అని ఉంటే చాలా మంచిది. కాబట్టి ఆగస్టు నెలలో నైతిక విలువలతో ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఇంతకు ముందు కూడా ఉంటారు, ఇక్కడ ఇంకా ఈ నెల ఇంకా దృఢపడుతుంది అని మనం అనుకోవచ్చు.
అలాగే పోటీ పరీక్షల యందు ఉత్తీర్ణతని పొందుతారు విద్యార్థులు. ఎటువంటి సంకోచము లేదు. చాలా మంచి మార్కులను సంపాదించగలుగుతారు. కష్టపడాలి. ఏదో గోచారములో ఉంది కాబట్టి శ్రీరామ అని రాస్తే రాదు. ఇక్కడ అవకాశం ఉన్నది, అవకాశాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి తెలివితేటలు మనకు ఉండాలి. అవకాశం కనబడుతోంది, ఉంది కదా అని చెప్పి అన్నము మనం ఎప్పుడో తింటాము అంటే అది మురుగు వాసన వస్తుంది. గాల్లో దీపం పెట్టకూడదు, అవి ఎక్కడో తప్ప వెలగవు. కానీ మనం ఒకటి చేసేటప్పుడు దానికి ప్రొడక్షన్ చేయాలి. ఇక్కడ గ్రహాలన్నీ అనుగ్రహిస్తున్నాయి, మనం కొంత కష్టపడి చదివితే చాలు, విజయాన్ని సాధించగలుగుతాం. అంతే తప్ప అంతా బాగుందన్నారు కదండి, నేను సినిమా హాల్లో ఉన్నాను, నా ఎగ్జామ్ పాస్ అవ్వాలి నేను అంటే కష్టం. చదివి రాస్తే మంచిగా మనం రాయగలుగుతామని దాని అర్థం. అటువంటి విద్యా విషయంలో కూడా ఆగస్టు నెలలో ధనుస్సు రాశిలో ఉన్నటువంటి పిల్లలకి మంచి భవిష్యత్తు, ఆధ్యాత్మిక పరమైనటువంటి జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉంటారు. గురువులను దర్శనం చేయటము, ప్రవచనాలను వినటము, భక్తిపూర్వకముగా సేవ చేయటము, ఇవన్నీ కూడా ఈ యొక్క ధనుస్సు రాశిలో ఉన్నటువంటి వారికి ఎంతో ఉపయుక్తమవుతూ ఉంటాయి. చింతన, సత్సంగం ఇవన్నీ కూడా మనిషిని మారుస్తూ ఉంటాయి. ఆధ్యాత్మిక పట్టు కూడా ఏర్పడుతుంది. విదేశాలలో ఉన్నటువంటి ధనుస్సు రాశి జాతకులు ఉన్నత ఉద్యోగ పదవుల కోసమై మీరు చేసేటువంటి ప్రయత్నములు సఫలమవుతాయి. ఎక్కడో ఒక చిన్న హోప్ ఉండేది, ఇప్పుడు అది 100% కూడా ఆ హోప్ మీకే వస్తుంది. ఉద్యోగం నిలబడగలము అనేటువంటి ఒక నమ్మకం మీకు కలుగుతుంది. సహజంగా అప్పుడప్పుడు ఫ్లక్చువేషన్స్ వచ్చినప్పుడు మనం ఇంకా ఉద్యోగం చేయటము కొంత ఇబ్బందికరముగా ఉంటుంది అనేటువంటి ఒక భావనతో ఉంటాం. అటువంటి వారికి మనం ఇక్కడ నిలదొక్కుకోగలమనేటువంటి ఒక నమ్మకం అయితే తప్పనిసరిగా ఈ ఆగస్టు నెలలో ధనుస్సు రాశి వారికి కలుగుతుంది. అలాగే ఈ యొక్క పౌర్ణమి తర్వాత ద్వితీయార్ధములో ఆర్థికముగా కూడా చాలా చాకచక్యంగా ఉంటారు. పూర్వ రుణాలని కొంత తీర్చగలుగుతారు. కోర్టు వ్యవహారాలు కూడా అనుకూలిస్తాయి. వైద్య పరీక్షల యందు మీరు భయపడినటువంటి రోగాలు ఏమీ లేకుండా మీరు మంచి ఆరోగ్యంతో బయటపడగలుగుతారు. పౌర్ణమి తర్వాత మరింత బాగుంది. పౌర్ణమి ముందు బాగుంది, పౌర్ణమి తర్వాత మరింతగా ముఖ్యంగా కావాల్సిన ఆర్థికమే కదా. ఆర్థిక వనరులు మనకి చాలా చక్కగా సమకూరుతున్నాయి. సోదరు నుంచి కానీ సోదరుడి నుంచి కానీ మంచి మంచి సలహాలు, సంప్రదింపులు మీకు అందుతాయి. తద్వారా ఎంతో విజయపదముగా ఈ మాసాన్ని మీరు గడుపుతారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు ధనుస్సు రాశి జాతకులకి. ఈ మాసములో వ్యాపారములు నూతనముగా ప్రారంభించుకునేటువంటి వారికి లక్ష్మీ కటాక్షము తథ్యం. నాయకులని కలుస్తారు. కొన్ని కొన్ని ప్రమాదాల నుంచి కూడా బయటపడతారు. ఆగస్టు నెలలో ధనుస్సు రాశి వారు పూర్వం ఎప్పుడో ఇచ్చినటువంటి ఒక మాటకి కట్టుబడి కొంత దాన ధర్మాలు కూడా చేస్తారు. అప్రశాంతత నుంచి ప్రశాంతత వైపుగా మీ జీవనం సాగుతుంది. అసందర్భంగా ఎవరితో కూడా పరిచయాలను పెట్టుకోకండి. ముఖ్యంగా సంబంధము లేనటువంటి స్త్రీల జోలికి వెళ్ళి ఇబ్బంది పాలు కాకండి. వివాహము కాలేదు, ఎంతకాలముగానో సంబంధాలు చూస్తున్నాము, ఏది కూడా నోటి దాకా వచ్చి జారిపోతుంది, ప్రతిదీ కొన్ని కొన్ని ఎంగేజ్మెంట్ దాకా కూడా వచ్చి జారిపోయాయి అనుకున్నటువంటి వారు ఈ స్వజాతకాన్ని పరిశీలన చేసుకుని అక్కడ ఉన్నటువంటి పరిహారాన్ని తీర్చుకున్నట్లయితే తప్పనిసరిగా వివాహం అవుతుంది. ఈ యొక్క ఆగస్టు నెలలో అన్నదానము చేయటము, దుర్గామ్మవారికి ఎర్రటి పుష్పమాలని సమర్పణ చేయటము, చీరని సమర్పణ చేయటము ద్వారా ఎర్రటి చీరని ఎంతో గొప్ప విజయాలని మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా నవగ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. గ్రహముల యొక్క అనుగ్రహం కనుక మన మీద ఉందంటే భగవంతుడి దగ్గరికి సులభంగా వెళ్ళగలం. భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే అలాగ మనము అన్నదానము చేయటము కానీ, అమ్మవారికి పుష్పమాలని సమర్పణ చేయటము కానీ, నవగ్రహ స్తోత్రాలను పఠనం చేయటం కానీ ఉత్తమము. తద్వారా మరిన్ని గొప్ప విజయాలని ధనుస్సు రాశి జాతకులు రానున్న రోజుల్లో పొందగలుగుతారు. కోర్టు వ్యవహారాలు మాత్రము కొంత స్తబ్దిగా ఉంటాయి, పెద్దగా అనుకూలించకపోవచ్చు. కష్టాలు కోర్టు నుంచి చాలా ఎక్కువగా ఉంటాయి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.